హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ నటించిన వార్ సినిమా రిలీజ్ అయింది. అది ఎలా ఉందో తెలుసుకుందాం. ఇద్దరు బాల్యమిత్రుల కథను రాతో ముడిపెట్టి సాగించే ప్రయత్నం చేశారు దర్శకుడు. కొన్ని చోట్ల వావ్ అనిపించే కథనం, మరి కొన్ని చోట్ల మరి నెమ్మదిగా సాగినట్టు అనిపిస్తుంది. ఫోటోగ్రఫీ, లొకేషన్స్ ఆకట్టుకుంటాయి. ఇద్దరు హీరోల కథను సంభాషణలు ప్రాణం పోస్తాయి. ఈ కథలో డైలాగులు బాగా రాశారు. స్పై కథలు అనగానే ఏదో మిషన్, అందుకోసం సరిహద్దులు దాటి చేసే ప్రయాణం చూపించే తెగువ ఇలాంటివి కామన్ గా కనిపిస్తాయి. కాబట్టి సినిమా రొటీన్ గా అనిపిస్తుంది. గ్రాఫిక్స్ మీద అక్కడక్కడ కంప్లైంట్స్ ఉన్న విజువల్స్ పరంగా స్పెక్టాక్యులర్ మూవీ అనేది మాత్రం ఎవరు కాదనలేని విషయం. ఈ సినిమాతో హృతిక్ తెలుగు ఆడియన్స్ పరిచయం అయితే తారక్ మాత్రం హిందీ ఆడియన్స్ కి ఇంట్రడ్యూస్ అయ్యారు. తారక్, హృతిక్ పోటాపోటీగా ప్రతి సీన్ లోనూ కనిపించారు. సినిమా ఆఖరిలో అల్ఫా సినిమా స్టోరీని టచ్ చేయడం కూడా సర్ప్రైజింగ్ గా అనిపిస్తుంది. ఇద్దరు హీరోల కథను, వారిద్దరి మధ్య ఉన్న అనుబంధాన్ని, వైరాన్ని, అంతకు మించిన స్నేహాన్ని చూడాలంటే థియేటర్ కు వెళ్లాల్సిందే. ఫ్యాన్స్ కే కాదు, స్పై యాక్షన్ సినిమాలు చూసే వారికి సినిమా నచ్చుతుంది. యాక్షన్ సినిమా చూసేవాళ్ళు లాజిక్ లో లేకపోయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు ఒకసారి చూడవచ్చు. ఈ సినిమాకున్న కలెక్షన్లో, ఈ సినిమాకున్న టాక్ ని బట్టి చూస్తే డిస్ట్రిబ్యూటర్లు కొంచెం బయటపడడం కష్టంగానే అనిపిస్తుంది.
కొత్త సినిమాలకి జెన్యున్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.